ఏం చేస్తున్నావు అజ్జు?
అజ్జుబాబు ఏం చేస్తున్నావు నాన్న? అజ్జులు, అజ్జుబుజీ, చిన్ని బాబు.
పుదీనా.
అది పుదీనా కాదు, ఏంటది నీకు తెలుసు? స్పినచ్.
స్పినచ్.
ఏంటది?
మినిట్లో మట్టి మిట్టి ఆకులు ఉండే.
మట్టాకు ఇది, ఇది మట్టాకు నీది. ఇది గుర్తుందా నీకు? మట్టి ఉంది కాబట్టి మట్టాకు. అది అలా కట్ చేయరు నాన్న దాన్ని.
ఇలాగే కట్ చేస్తారు, ఇంకా అలా కట్ చేస్తారు. నోట్తో కట్ చేయాలా? అన్నయ్య చేతితో కట్ చేస్తున్నాం.
అందుకని చేతితో కట్ చేస్తున్నావా? ఓకే, భలే ఉంది, భలే కట్ చేస్తున్నా.
పెట్టిన కూర కూడా.
అయ్యో,
ఇదేంటి?
అమ్మకి హెల్ప్ చేస్తున్నావా నాన్న? గుడ్ బాయ్ నాన్న నువ్వు, బంగారు తండ్రి. వెరీ వెరీ గుడ్ బాయ్ కదా.